Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో ఎంతో రుచిగా ఉండే నిల్వ ఉండే గోంగూర పచ్చడిని వెరీ వెరీ సింపుల్గా అనేది మనం చేసేసుకుందాం. చూస్తూనే నాకు నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్ట్ అనేది అంత బాగుంది. ఒక్కసారి నేను చెప్పే విధంగా పక్కా కొలతలతో మీరు ఒకసారి ట్రై చేస్తే పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా పుల్లటి గోంగూర అనేది తీసుకోవాలి. ముందుగా అయితే నేనైతే మంచిగా కాడలన్నీ తీసేసి మంచిగా వాష్ చేసేసి మొత్తం ఆరబెట్టేసాను అనమాట. ఇలా కాడ ఆరబెట్టిన తర్వాత కొంచెం డ్రై అయితే చాలు, మళ్ళీ ఎండిపోయి కరకరలాడేంతలా ఉండాల్సిన అవసరం లేదు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. తర్వాత కొంచెం మెంతులు వేసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు అనేది వేసేసుకొని మంచిగా దోరగా కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే కారం అయితే ఎక్కువ వేస్తున్నాను, పుల్లటి గోంగూర కదా అందుకనేసి కారం అనేది ఎక్కువ వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఘాట్ అనేది వస్తుంది కదా, అంతవరకు పెట్టేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇలా కరకరలు ఆడాలన్నమాట మనం ప్లేట్లోకి వేసినప్పుడు. ఇదంతా అయిపోయిన తర్వాత మనం గోంగూర అనేది అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా గోంగూర చూస్తున్నారు కదా, చూసారు కదా, అసలు అది పచ్చిగా లేదు, మరి పూర్తిగా ఎండినట్టు కూడా లేదు, ఈ మాత్రం ఉంటే చాలన్నమాట. పర్ఫెక్ట్గా అనేది ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ కూడా ఉంటుందన్నమాట గోంగూర అనేది. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసేది కూడా ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట. అందులో ఉండే వాటర్ అనేది కొంచెం అనేది ఇంకా ఉంటుంది కదా, అంతా కొంచెం ఇంకిపోయిన తర్వాత ఇలా ఉంటే చాలన్నమాట, రెడీ అయినట్టే. ఇప్పుడు మనం చూసారు కదా, ఇలా మంచిగా మనం ఇప్పుడు ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కడే కానీ ఆయిల్ లేకోకున్నట్లు గోంగూర అంతా పీల్చేసుకోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు అనమాట. మళ్ళీ కరకరలాడేలాగా వేయించకూడదు. ఇప్పుడు మనము గోంగూర తీసుకునే క్వాంటిటీని బట్టి మనము చింతపండు అనేది నానబెట్టేసుకోవాలి. ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే నానబెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమ్మకాయ సైజ్ అంతా నేను తీసేసుకున్నాను అనమాట, నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ. తర్వాత ఇది వచ్చేసి మెంతులు ఆవాలు అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే బాగుంటుందన్నమాట, మళ్ళా పలుకులు పలుకులుగా ఉండకూడదు. అలాగే ఇందులోకే ఎండుమిర్చి అండ్ కల్లుప్పు అనేది వేసుకొని అది కూడా కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం హెవీగా అయిపోతే మళ్ళీ సరిగ్గా రాదనమాట, ఎండుమిర్చి కదా.
అందుకు ఇలా మంచిగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నిదానంగా ఒకటి తర్వాత ఒకటి మా ప్రాసెస్ అనేది వేసేసుకోవాలి. ముందుగా అంటే గోంగూర వేసుకోకూడదు, చాలా మెత్తగా అయిపోతుంది కదా, అందుకనేసి లాస్ట్ అనేది వేసేసిన తర్వాత ఆ గోంగూర మెత్తగా అనేది కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది వేయకూడదు కదా, అందుకని చింతపండు గుజ్జు అనేది వేసేసాను. అది మొత్తం అంతా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అనేది మనం పోపు రెడీ చేసేసుకుందాం. అందులో ఫస్ట్గా అయితే ఒక కప్పు ఆయిల్ అనేది వేయాలి. కప్పు అనేది కాదండి, ఫస్ట్ క్వాంటిటీని బట్టి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను చాలా తక్కువ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక కప్పు పడింది అనమాట. ఆయిల్ వేసిన తర్వాత పచ్చెనగపప్పు, ఉద్దిబ్యాలు వేసేసుకొని కొన్ని ఎల్లిపాయలు, కొన్ని ఎండుమిర్చి, మనం మామూలుగా పోపు ఎలా పెడతామో అలాగనమాట. అలాగే పచ్చి కరివేపాకు వేసేసి మొత్తం అనేది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగానే, పచ్చిగా అనేది ఉండకూడదు అనమాట. తర్వాత బాగా ఇలా మంచిగా అన్నీ ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము మొత్తం చల్లారిన తర్వాతనే మనం పచ్చడిలోకి పచ్చడి వేసి కలపాలండి. అది మాత్రం చాలా మంది కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటారు, అట్లా కాదండి. ఇలా మంచిగా చల్లగా అయిన తర్వాత మనము రెండు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను గోంగూర కూడా ప్లేట్లో అనేది మనం మిక్సీ గ్రైండ్ చేసినప్పుడు అది కూడా హీట్ కొంచెం వేడిగా అనేది ఉంటుంది కదా, అది కూడా ఉండకోకున్నట్లు ఇలా మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసినాను. ఇవి రెండు ఆరిపోయిన తర్వాత ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇది చూసారా, అసలు జారుగా లేకోకున్నట్లు ఎంత గట్టిగా వచ్చిందో అసలుకి పచ్చడి. ఇలా గట్టిగా వస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పొరపాటున నీళ్ళు అనేది మాత్రం వేయకూడదు. ఎక్కడే కానీ అసలు నీళ్ళు అనేది అసలు టచ్ అవ్వకూడదు అనమాట. ఇలాగా మొత్తం ఒక 2-3 డేస్ అయిన తర్వాత చూస్తే మాత్రం భలే అంటే భలే ఉంటుందన్నమాట గోంగూర పచ్చడి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారనమాట. ఇప్పుడు నేను ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఉప్పు అయిందో లేదో కూడా చూసి మనము వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, దాన్ని ఏం కాదండి. ఏమంటే మనము వేసేటప్పుడే పర్ఫెక్ట్గా కొంచెం ఆ నీళ్ళు అనేది తగులుకోకున్నట్లు వేస్తే అంతా బాగుంటుందన్నమాట. మేము కొత్తగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, వంటల వీడియోస్, ఏ వీడియోస్ ఎట్లా చేయమన్నా కానీ సరే చేస్తానండి. కామెంట్ సెక్షన్ మాత్రం కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసేసుకోండి.